హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే పెసరపప్పుతో పోలి పూర్ణం బూరెలు వేసి చూపించబోతున్నానండి. ఈ పెసరపప్పు బూరెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. చేయడం కూడా చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. ఈ పెసరపప్పు బూరెల్ని కరెక్ట్ కొలతలతో అలాగే టిప్స్తో పాటు ఈ పోలిపూర్ణం బూరెలు చేశారంటే ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా వస్తాయండి. అసలు పాడయ్యే ఛాన్సే ఉండదండి ఈ బూరెలకి. ఇక లేట్ చేయకుండా ఈ పోలిపూర్ణం బూరెల్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బూరెల పైన తోపు పిండి కోసం ఇక్కడ ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలండి. రెండు కప్పుల వరకు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలండి. మీరు కావాలంటే మినపగుళ్ళు బదులు పొట్టు మినపప్పునైనా వాడుకోవచ్చు. మీరు ఇక్కడ పప్పు బియ్యం కొలుచుకోవడానికి ఇలా కప్ అయినా తీసుకోవచ్చు, గ్లాస్ అయినా తీసుకోవచ్చండి. అన్ని కొలతలు ఒకదానితోనే తీసుకోవాలి. మీరు పొట్టు మినపప్పుని తీసుకున్నట్లయితే సపరేట్ గా నానపెట్టేసుకోండి బియ్యము పప్పు అనేది. నేను ఇక్కడ మినపగుళ్ళు తీసుకున్నాను కనుక రెండు కలిపే నానపెట్టేసుకున్నానండి. శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు తగిన నీళ్లు పోసేసుకుని మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ మొత్తం నానపెట్టేసుకోవాలి. మరుసటి రోజు పొద్దున పూట ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఒక గంట సేపటి పాటు నానపెట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక గంట తర్వాత పెసరపప్పు అనేది చక్కగా నానిపోయిందండి. ఇలా బద్దని గోరుతో చమంటే రెండు బద్దలు అవ్వాలి. ఇప్పుడు మరొకసారి ఈ పప్పుని కడుక్కొని మిక్సీ జార్లోకి ఈ పప్పు మొత్తం వేసేసుకొని ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకుని దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పెసరపిండిని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకొని ఈ పిండిని ఈ ప్లేట్లోకి మొత్తం అంతా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ పిండిని ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీలా వేసుకోవచ్చు. ఇలా పిండిని వేసుకున్న తర్వాత ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలోకి ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకొని ఈ ప్లేట్ స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఈ లోపల మనం తోపు పిండి కోసం రాత్రిపూట నానపెట్టేసుకున్న పప్పు బియ్యాన్ని మరొకసారి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి ఈ పప్పు బియ్యాన్ని వేసేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో పప్పు బియ్యం వేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇదిగోండి, ఈ గ్లాస్ అయితే నేను పోసుకున్నాను నీళ్లు. ఇప్పుడు ఈ పిండిని మనం కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనం చేసే బూరెల పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న తోపు పిండిని మనం ఈ విధంగా గిన్నెలోకి అయితే పోసేసుకోవాలండి. మిగిలిన పప్పుని కూడా ఇలాగే గ్రైండ్ చేసేసుకొని ఆ పిండిని కూడా ఇలాగే గిన్నెలోకి పోసేసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్, రెండు స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. మీరు కావాలంటే పంచదార బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్ గా బెల్లం గడ్డని వేయకుండా బెల్లాన్ని పొడిగా చేసుకొని వేసుకోవాలండి. ఇలా పిండిలో పంచదార వేయడం వలన బూరెలు అనేవి మంచి కలర్లోకి వస్తాయండి. ఇప్పుడు ఉప్పు పంచదార వేసిన తర్వాత ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, పిండిని కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ అయితే ఉండాలన్నమాట, దోశల పిండిలాగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. మనం పెసరపిండితో వేసిన ఆవిరి కుడుము ఉడికిందో లేదో ఒకసారి చేసుకోవాలండి. ఇలా చాకుతో గుచ్చి చూసామంటే క్లీన్గా వచ్చిందంటే కనుక ఉడికిపోయినట్లేనండి.
అలాగే కొంచెం తడిగా వచ్చింది అనుకోండి చాకుకి మరొక ఐదు నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆవిరి కుడుముని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మనం మిక్సీ జార్లోకి అయితే మొత్తం అంతా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ముక్కల్ని డైరెక్ట్గా చేత్తోనైనా నలుపుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో అయినా వేసేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ పెసరపిండి అనేది పూస పూసలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. అలాగే అరకప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ బెల్లానికి మనం పాకం పట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. అలాగే బెల్లంలో తక్కువ నీళ్లు పోసాం కనుక బెల్లం పాకం అనేది చిక్కగా తయారవుతుందండి, పల్చగా లేకుండా. ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న రెండు యాలకులను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకోవడం వలన పూర్ణం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకోవాలండి నెయ్యి కరిగేలాగా. అలాగే దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపిండిని కూడా వేసేసుకోవాలండి. ఇలా బెల్లం పాకంలో పెసరపిండిని వేసుకున్న తర్వాత ఇది దగ్గర అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలండి. అలాగే ఇక్కడ స్వీట్ అనేది మనం ఒక కప్పు పెసరపప్పుకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తీసుకున్నాం కదా, కరెక్ట్ స్వీట్ అనేది సరిపోతుందండి. మీరు కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఒక పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి, సరిపోతుంది. మీరు కావాలంటే బెల్లం బదులు పంచదార కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు పూర్ణం అనేది ఇలా ముద్దలా ఫామ్ అవ్వాలండి. మనం బెల్లంలో తక్కువ నీళ్లు పోసాం కనుక ఇలా త్వరగా ముద్దలా వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది చూసారా. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని ఈ విధంగా కొంచెం గరిటెతో స్మాష్ చేసేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పూర్ణాన్ని ఒక చిన్న నిమ్మకాయ అంత సైజులో ఇలా ఉండలుగా చేసేసుకోవాలండి. ఇలా చేసుకున్న పూర్ణం ఉండల్ని ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఈ పూర్ణాన్ని కొంచెం పెద్ద సైజులో కూడా ఉండలుగా చేసుకోవచ్చు. ఇలా అన్ని ఉండలు చేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే మనం పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇలా స్పూన్తో ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తోపు పిండిలోకి ఒక పూర్ణం ఉండని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిలోకి ఇలా స్పూన్తో పిండిని తీసేసుకొని ఈ పూర్ణం ఉండని ఇలా కవర్ చేసేసుకోవాలి, ఇలా ముంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోవాలి. ఇక్కడ నూనె వేడి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నూనె అనేది బాగా వేసుకోవాలండి. అలాగని మరీ పొగలు రాకూడదు. ఇలా పూర్ణం వేసిన వెంటనే చుట్టూరా బుడగలు వచ్చేస్తున్నాయి కదా, ఆ మాత్రం వేడిగా ఉండాలండి. అప్పుడే మనం వేసిన బూరెలు అనేవి నూనెలో పగలకుండా పూర్ణం అనేది బయటకు రాకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. అలాగే స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ బూరెల్ని వేసుకోవాలండి. అలాగే కొత్తగా బూరెలు వేసే వాళ్ళు ఇలా స్పూన్తో వేసేసుకోండి, అలవాటు ఉన్న వాళ్ళు చేత్తో వేసుకోవచ్చు. అలాగే ఇలా స్పూన్తో బూరెలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయాలండి. రెండు నిమిషాల తర్వాత ఈ బూరెల్ని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బూరెల్ని వేయించుకోవాలండి. ఇవిగోండి ఇక్కడ పూర్ణాలు అనేవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా జాలగట్టిలోకి తీసేసుకొని ఈ బూరెల్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ రెండవసారి కూడా మీకు చూపిస్తున్నానండి, నేను చేత్తో వేస్తున్నాను. ఇలా ఒక పూర్ణం ఉండ తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసేసుకొని ఇలా స్లోగా నూనెలో వదులుకోవడమేనండి. అలాగే నూనెలో ఎన్ని వరకు బూరెలు పడతాయో అన్ని వరకు వేసుకోవాలండి. మిగిలిన పూర్ణం ఉండల్ని కూడా సేమ్ ఈ విధంగానే బూరెల కింద వేసేసుకోవాలి. ఇలా బూరెలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయాలండి. రెండు నిమిషాలు దాటిన తర్వాత వీటిని ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులాను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బూరెల్ని వేయించుకోవాలి. అలాగే ఈ బూరెల్ని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ బూరెల్ని వేయించుకోవాలండి. అప్పుడే సమానంగా వేగుతాయి. ఇప్పుడు వేయించుకున్న బూరెలన్నీ ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇంతేనండి, పోలి పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్క బూరి కూడా నూనెలో పగలకుండా అలాగే పూర్ణం బయటికి రాకుండా చక్కగా వేగాయండి. చూడ్డానికి బంగారపు రంగులో ఉన్నాయి కదా బూరెలు అనేవి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నూనె కూడా అస్సలు పీల్చలేదండి. ఇదిగోండి ఇక్కడ బూరె విరిపి చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా ఉందండి. వీటి టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. ఈ పోలిపూర్ణం బూరెల్ని దేవుళ్ళకి ప్రసాదంగా అయినా పెట్టచ్చు, లేదా పండగలప్పుడు చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా పెసరపప్పుతో ఇలా బూరెలు వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీ ఇంట్లో వాళ్ళందరికీ ఎప్పుడూ చేసే శనగపప్పు బూరెలు కాకుండా ఇలా పెసరపప్పుతో పోలిపూర్ణం బూరెలు వేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, అందరికీ చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయి అనేది కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.